My dearest dearest fans, కొంచెంసేపు నిజాలు మాట్లాడుకుందామా? పడ్డాం తెలుసు, చూస్తున్నా, కింద ఉన్నాం తెలుసు, చూస్తున్నా, కానీ ఏం భయం లేదు. నాకొక్కటే తెలుసు, జీవితంలో పైకి రావాలంటే రెండు ఉండాలి. ఒకటి ప్యాషన్, ఏం చేస్తున్నామో దాని మీద ఒక పిచ్చి ప్రేమ, అది ఇక్కడ టన్నులు టన్నులు ఉంది. ఇంకొకటి పర్పస్, ఎందుకు చేస్తున్నాం అనేది, దా ఎందుకు చేస్తున్నాం అనేది ఆ పర్పస్ మీరు. My dear fans, you're my purpose. ఇక్కడ ప్యాషన్ పర్పస్ రెండు టన్నులు టన్నులు ఉంది. ఎప్పటికైనా దీని అమ్మ వస్తుందని, వచ్చినప్పుడు వడ్డీతో పాటు లాగేద్దాం. సో ఏం లేదు, వస్తున్నాం, లెగుస్తున్నాం, మళ్ళీ కొడుతున్నాం, అంతే. అలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. Let this be a very memorable thing for all of us. Performance ఎలా ఉంది? బాగానే ఉందా? ఫస్ట్ టైం చేస్తున్నాం మీకోసం. Super. Thank you, thank you all. Andhra King Taluka twenty seventh release అవుతుంది. I'll see you all in the theaters. Love you. So Vivek and Mervin, one of the rarest finds that I found. ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్స్, చాలా మంది మ్యూజిక్ డైరెక్టర్స్ చూసాను. తెలుగు సినిమాకు కొత్త సౌండ్ కావాలని చూస్తూ ఉన్నా, ఒక టూ ఇయర్స్గా ఎతికాను. సో అయితే అన్ని మెలడీస్ ఇస్తున్నారు, లేకపోతే అన్ని సౌండ్ ఉన్నది మాస్ అయ్యేస్తున్నారు. అది కాదురా, ఈసారి వచ్చే వాళ్ళు అన్నీ చేయగలగాలి అని అనుకుని వెతికాను. And finally I got these gems. Bhagyashree Borse. First Mahesh select చేసినప్పుడు అందరం కొంచెం డౌట్గా, ఏంటి మొత్తం గ్లామర్ డాల్ కదా పర్ఫార్మెన్స్ చేయగలదా అనే డౌట్లో ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఆ వీడియో క్లిప్ పంపించారో, we just saw her performance in the eyes. And like I said, Telugu ఇండస్ట్రీకి చాలా ఏళ్ల తర్వాత ఇటు పక్కన గ్లామర్ డాల్గా ఉంటూ ఇటు పక్కన అంత పర్ఫార్మెన్స్ చేయగలిగే one and only heroine Bhagyashree Borse. And ఈ మధ్య రీసెంట్గా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మా సినిమాలో కూడా నేను మహేష్ అసలు బ్లాంక్ అయిపోయాం కొన్ని సీన్స్కి, అంత బాగా చేస్తుందని. So Bhagyashree, I don't think you deserve an award. I think the awards deserve you, because దానికి ఒక వాల్యూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది, ఇమ్తియాజ్ అలీ లాగా కనపడతాడు, అప్పుడప్పుడు రాజ్ కుమార్ హిరానీ లాగా కనపడతాడు, అసలు ఏంటి ఏ స్లాట్లో పెట్టాలని తెలియదు. But Telugu cinema deserves someone like Mahesh. Telugu cinema deserves an honest film maker like Mahesh, and I think he'll go a long long way. Mahesh. Upendra garu చూసారా మీ క్రేజ్? సో మీరు కన్నడ కన్నడ అనుకుంటారు బాగా, మేము కూడా మా వాళ్ళే అనుకుంటాం, అది ఇందాక కూడా చెప్పాను. బట్ ఆయన ఒక ఇన్సిడెంట్ చెప్పారండి, ఇది చాలా ఇంపార్టెంట్, వినాలి. ఆయన ఫ్యా ఫ్యాన్ కూడా కాదనుకుంటా. ఒకప్పుడు ఒక మనిషి twenty twenty five years back almost suicide చేద్దాం చేసుకుందాం అన్న టైంలో ఎందుకో వాళ్ళ ఫ్రెండ్స్ ఫోర్స్ వల్ల ఆయన సినిమాకి తీసుకెళ్లారంట ఆయన ఫ్యాన్స్.
ఆ సినిమా చూసిన తర్వాత మైండ్ సెట్ మార్చుకుని లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఫైట్ చేసి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కలిసినప్పుడు అతను ఒక కంపెనీ పెట్టి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మందికి జాబ్స్ ఇచ్చాడు. You know that change, that is what cinema does to you. Sir, you given you given him the biggest gift, the gift of hope. లైఫ్లో హోప్ అనేది లేకపోతే ఏమన్నా పోగొట్టుకుంటు లైఫ్లో, కానీ హోప్ అనేది పోగొట్టుకుంటే అయిపోయినట్టే అంతా. So I think you given the biggest gift, sir. All due respect, it was an honour working with you. And అలాంటి సినిమా ఆయన చేసినందుకు నాకు తెలిసి అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. The kind of impact he's given, he deserves all the respect in this world. బయట మీరు అసలు ఏం తెలియనట్టు చాలా సింపుల్గా ఉంటారు, కానీ లోపల ఏంటో తెలుసు మాకు, మీరు సినిమాలో తెలుస్తూ ఉంటుంది. Sir, it's an honour working with you.